ఇంతవరకు తెరాస నుంచి ఎందుకు ఇంతవరకు మిమ్మల్ని మీరు తెరాస నుంచి ఎవరిని కూడా చేర్చుకోలేదు? చేర్చు
చాలామంది జాయిన్ అయితే మీకు తెలియదు. జైనింగ్ అంటే పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీల జైనింగే కాదు, కొన్ని వేల మంది రోజు జాయిన్ అయితేనే ఉన్నారు. లోకల్గా అనేక దిక్కుల మా జిల్లా నాయకుల సమక్షంలో కావచ్చు, నియోజకవర్గాల నాయకుల సమక్షంలో కావచ్చు, ఇవాళ భారతీయ జనతా పార్టీ మా స్టేట్ ఆఫీసులో కావచ్చు, అనేక దిక్కు నా ఇంట్లో కావచ్చు, ఎవ్రీ డే ఉంటుంది.
అంటే అంటే రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి నాయకులు లాంటి వాళ్ళు ఇంతవరకు ఎమ్మెల్యే మాజీ.
ఎవ్రీ డే జాయిన్ అవుతున్నారు కదా, ఎందుకు జాయిన్ కావట్లేదు? ఇవాళ మా మహేష్ రెడ్డి గారు జాయిన్ అయినారు, రాష్ట్ర స్థాయి నాయకుడు జాయిన్ కాలేదా చెప్పండి? మొన్న నలుగురు జాయిన్ అయినారు, విజయ్ కుమార్ అని సికింద్రాబాద్లో, ఇంకొక ఆయన సమ్రెడ్డి, ఇంకో నలుగురు జాయిన్ అయినారు. జాయిన్ అయితే లేదా? జాయిన్ అంటే మొత్తం ఆంధ్ర వచ్చి ఒకసారి జాయిన్ అవుతారు. ఇట్లా సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి భారతీయ జనతా పార్టీలో చేరితే మా రాజకీయ భవిష్యత్తు ఉంటుందని భావిస్తే, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఇక మాకు రాజకీయ జీవితం లేదని చెప్పి భావిస్తే వస్తూ అంటారు. ఇంకా ఎలక్షన్స్ కూడా ఇంకా చాలా రోజులు ఉంది కదా. ఎలక్షన్ ఎలక్షన్ చాలా రోజులు ఉన్నప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంకా ఎన్ని రోజులు అయితే అధికారం ఉంటుందో అంటే అధికారం ఉన్నంతకాలం అదో ఏదో పని చేయించుకోవాలి, అదో ఏదో డెవలప్మెంట్ చేయించుకోవాలి, చేసిన పనులకు బిల్లులు రాబట్టుకోవాలని చెప్పి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ ఎన్నికల సందర్భం వచ్చిందంటే టక్ టక్ వచ్చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అనేక మంది వస్తున్నారు కదా, ఇప్పుడు తక్కువ ఎందుకు వస్తున్నారు? వలసలు అంటూ ఉంటే, పార్టీలలో జైనింగ్స్ అంటూ ఉంటే భారతీయ జనతా పార్టీలో మాత్రమే జైనింగ్స్ ఉంది తప్ప వేరే పార్టీలో జైనింగ్స్ లేవు. ఇలా బీఆర్ఎస్ పార్టీలో జైనింగ్స్ ఉన్నాయా? కాంగ్రెస్ పార్టీలో జైనింగ్స్ ఉన్నాయా? అంతో ఇంతో జైనింగ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.